హలో అండి, welcome to Sam style. ఈరోజు నేను మీకు చామగడ్డ టమాటో కర్రీ చూపిస్తున్నాను. చామగడ్డ పులుసు. దీన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ మనం చామగడ్డల్ని ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని అవి ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్రెషర్ కుక్కర్లో మంచినీళ్ళు వేసుకొని కొద్దిగా ఆయిల్, కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టేసుకోండి. ఇప్పుడు అది 2 విజిల్స్ వచ్చే వరకు పక్కన పెట్టేసేయండి. ఈలోపు మనము దీనికి కావాల్సిన గ్రేవీ చేసుకుందాం. ఒక కడాయి పెట్టుకొని అది వేడెక్కిన తర్వాత దాంట్లో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు ఇవి వేసి అవి కొద్దిగా వేడయ్యాక ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్ కూడా మంచిగా బ్రౌన్గా కొద్దిగా వేగిన తర్వాత దాంట్లో ఒక 3 టమాటోలు పండువి అవి కట్ చేసుకొని వేసుకోండి. పావు కేజీ చామగడ్డలకి నేను 3 టమాటోస్ నార్మల్ సైజు తీసుకున్నాను అనమాట. అవి వేసేసిన తర్వాత వెంటనే నేను కొత్తిమీర, పుదీనాను కూడా కట్ చేసి కడుక్కొని కట్ చేసి వేసుకున్నాను. అందరూ లాస్ట్లో వేస్తారు, బట్ నేను టమాటోస్తో పాటే వేసాను. ఆ ఫ్లేవర్ దాంట్లో మంచిగా పట్టేసుకొని గ్రేవీకి బాగుంటుంది అనమాట. అందుకని అది వేసేసి లిడ్ పెట్టేసి వేగనిచ్చేయండి. ఆ తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, పసుపు కొంచెం, కారం 1 స్పూన్, ధనియాల పొడి, ఇవన్నీ వేసి కొద్దిగా ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసేసి లిడ్ పెట్టి తర్వాత లిడ్ తీసాక కొంచెం వాటర్ వేసేసుకోండి. గ్రేవీ లాగా కావాలి కదా మనకి. ఈ వాటర్ వేసేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక 5-10 మినిట్స్ దీన్ని ఇలా ఉడికించండి. అది ఎంత బాగా ఉడికితే మనకి వాటర్ టమాటోతో అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు 2 విజిల్స్ వచ్చాయి కదా, అది లిడ్ తీసేసి చామగడ్డల్ని ఇలా పొట్టు తీసేసుకోవాలి, పీల్ ఆఫ్ చేసేసుకోండి. మీరు ఒక 1-2 విజిల్స్ పెట్టారనుకోండి, 1 కాదు 2 విజిల్స్ పెట్టుకోండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి మీకు. ఓకేనా? ఇలా పీల్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు వీటిని కూడా మనము ఇప్పుడు మనం ఒక 5-10 మినిట్స్ గ్రేవీని వదిలేసాం కదా, ఇలా మూత తీసి చూడండి, చాలా బాగుంటుంది ఆయిల్ పైకి తేలుతూ. ఆ టైంలో ఒకసారి కలిపేసుకొని ఈ మనం పీల్ ఆఫ్ చేసి పెట్టుకున్న చామగడ్డల్ని ఈ కర్రీలో గ్రేవీలో వేసేసుకోండి. ఇవి చాలా బాగా మెత్తగా ఉడికిపోయాయి. సో వీటిని ఇప్పుడు ఈ గ్రేవీలో వేసేసి మెల్లిగా దాంట్లో మిక్స్ చేయండి. గట్టిగా అనేస్తే ముక్కలు ముక్కలుగా పీసెస్ మ్యాష్ అయిపోతాయి మొత్తం. సో స్లోగా తిప్పుకోండి. తిప్పేసి మళ్ళీ ఒకసారి కొన్ని వాటర్ వేయండి. మీకు గ్రేవీ కావాలి కదా, మీకు ఏ కన్సిస్టెన్సీలో గ్రేవీ కావాలో అంతవరకు వాటర్ వేసుకోండి.
ఇప్పుడు దీంట్లో కొద్దిగా చింతపండు రసం, పులుసు అన్నాం కదా మనము, సో దీనికి చింతపండు, నేను చింతపండు చాలా తక్కువగా వాడతాను. చూసినట్టయితే మీరు ఆయిల్ కూడా నేను చాలా తక్కువ యూజ్ చేస్తాను. మీకు ఎంత కావాలో అంత యూజ్ చేసుకోండి. నేనైతే చింతపండు చాలా తక్కువ తీసుకున్నాను. ఒక 2 రెమ్మలు తీసుకొని దాని నుంచి రసం పిండేసుకొని, పలచగా చూసారు కదా, అలా పిండేసుకొని దాన్ని వేసుకున్నాను. ఇప్పుడు దానికి ఎంత గ్రేవీ కావాలో మీకు అన్ని వాటర్ వేసేసుకోండి. మీకు నచ్చిన కన్సిస్టెన్సీ వరకు వేసుకోండి. కొద్దిగా గ్రేవీ థిక్గా కావాలి అనుకుంటే మీరు ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. లేదు ఆ స్మెల్ చాలా డామినేట్ చేస్తుంది అనిపిస్తే లాస్ట్లో మీరు వాటర్ వేసుకున్నారు కదా, ఇప్పుడు కూడా గ్రేవీ ఎక్కువ కావాలి అనిపిస్తే కొంచెం ధనియాల పొడిని ఎక్కువ వేసుకోండి, మీకు గ్రేవీ థిక్ వస్తుంది. ఇలా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలా వదిలేసేయండి. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ లిడ్ తీసి చూడండి, మనకి ఇలా బబుల్స్ మంచిగా వచ్చేసాయి కదా. సో పర్ఫెక్ట్ ఉడికిపోయింది. సో ఇప్పుడు మనం పులుసు అన్నాం కాబట్టి పులుసుని మనము డామినేట్ చేయకుండా పుల్లగా ఉండకుండా ఉండాలంటే ఒక్క చిన్న స్పూన్ బెల్లం వేసుకోండి. అది మనకి డైజెషన్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది. పులుసులు అంత తొందరగా డైజెస్ట్ అవ్వవు కదా, సో అందుకని. ఇప్పుడు లాస్ట్లో నేను కసూరి మేతి యాడ్ చేశాను. ఇది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. నాకు ఇష్టం కాబట్టి నేను యాడ్ చేస్తాను. అలా వేసి ఒక 5 మినిట్స్ ఉంచేసి లిడ్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మన వేడి వేడి చామగడ్డల పులుసు రెడీ. చూడండి ఇప్పుడు ఇవి ఎంత బాగా బాయిల్ అయ్యాయో. దీన్ని వైట్ రైస్తో తింటే చాలా బాగుంటుంది. నాకైతే ఒక వైట్ రైస్తో చాలా ఇష్టం, చపాతీతో తిన్నా బాగుంటుంది.